నమస్తే అండి, నేను Padma Susarla. గోబీ మంచూరియా చేస్తున్నానండి. గోబీ మంచూరియా చేస్తున్నందుకు ఇవాళ ఎందుకు చేస్తున్నానంటే, ఇవాళ మా పెద్ద అబ్బాయి పుట్టినరోజు. చిన్నప్పుడైతే అంత హడావిడి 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 చేసేవాళ్ళం. వాడు కూడా నెలల ముందు నుంచి ఒక్కటే హడావిడి, నెల వచ్చే నెల నా పుట్టినరోజు నా పుట్టినరోజు అని చంపేసేవాడు. పెద్దవాడైపోయాడు. అసలేమీ వద్దు నాకు, అసలేమీ వద్దు అంటే అలా ఏం చేయకుండా ఎలా ఉంటాం? అందుకని వాడికి చాలా ఇష్టమైన వాడి ఫేవరెట్ గోబీ మంచూరియా చేద్దాం అని చెప్పి మొదలుపెట్టాను. దీనికి కావాల్సిన పదార్థాలు క్యాలీఫ్లవర్ అండి. వరుసగా చెప్తాను కావాల్సిన పదార్థాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, కెచప్, సాయి సాస్, కారం, కార్న్ స్టార్చ్, ఉప్పు ఉప్పు కొంచెం వెల్లుల్లిపాయలు. తర్వాత మన ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్ అంటారు, మనం ఉల్లికాడలు అంటాం కదా, ఈ ఉల్లికాడలు. ఇవాళ ఇవి మా ఇంట్లో ఉల్లిపాయ ఎప్పుడో ఉంటే అది మట్టిలో వేసేసాను, దానికి వచ్చిన ఉల్లికాడలు ఇవి. ఇప్పుడు ఒక్కొక్కటి ముందు క్యాలీఫ్లవర్ తరుక్కుంటే సగం పని అయిపోయినట్టే. ఇవి ఈ క్యాలీఫ్లవర్ని కొంచెం ముందే వేడి నీళ్ళల్లో అది వేసుకుంటే మెత్తగా సాఫ్ట్గా అవుతుంది, కాకుండా ఏదైనా బాగోలేకపోతే కూడా అన్నీ పోతాయి. ఇగోనండి, ఇలా చేసేసుకోవాలి. ఇలా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి. తీసుకుని ఇప్పుడు ఈ బౌల్లోకి మైదా చేసుకోబోయే క్వాంటిటీని బట్టి మీరు ఎంత చేసుకుంటున్నారు, క్యాలీఫ్లవర్ క్యాలీఫ్లవర్ మొత్తం తీసుకున్నాను. మీ ఇంట్లో ఎంతమందికి చేస్తారు దాన్ని బట్టి మీరు ఈ మైదా అది వేసుకోవాలి. ఇగో ఇంత మైదా వేసానండి. దాన్ని బైండింగ్ అంటారు కదా, కొంచెం పట్టుకోవడానికి, అంటే పువ్వుని పట్టుకుని క్యాలీఫ్లవర్ని పట్టుకుని ఉండడానికి కొంచెం స్టార్చ్, మా కార్న్ స్టార్చ్ వేయాలి. ఈ చైనీస్ వాళ్ళ వంటలన్నింటిలోనూ ఇది ఎక్కువ వాడతారండి. ఇది సోయ్ సాస్ ఇవన్నీ వాడతారు వాళ్ళు. మనం కూడా ఇప్పుడు అన్నీ నేర్చేసుకుంటున్నాం కదా పిల్లల కోసం. ఇది వేసాను కదా. ఇప్పుడు ఇందులో కారం, తగినంత ఉప్పు, రెండు చెంచాలు ఉప్పు వేసానండి చిన్న చెంచాతో. తగినంత ఉప్పు వేసుకోండి. కారం వేయండి, రెండు చెంచాల కన్నా ఇంకొంచెం ఎక్కువే పడుతుంది. క్యాలీఫ్లవర్కి కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కారం పడుతుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ నిన్ననే చేసుకుని ఉంచుకున్నాను, ఇవాళ చేయాలని చెప్పి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి ఎక్కువ రుచి ఇస్తుంది, రుచిని ఇస్తుందన్నమాట.
అది కొంచెం బాగానే వేయండి. దీంతో ఒక స్పూన్ వేసేయండి, సరిపోతుంది. ఒక చిన్న ఈ సీసా ఎంత ఉందో ఆ మూతంతా, ఆ మూతడు సోయ్ సాస్ లేదా ఇంకొంచెం ఒక పావు కప్పు, ఒక మూత, మూతతో పాటు పావు కప్పు. దీన్ని కలుపుకుని అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకోవాలి. పిల్లలు పుట్టినరోజులు అంటే మనకి పండగల తర్వాత అవే పెద్ద పండగలు కదండి. ఆ పుట్టినరోజుల కోసం ఆ ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళిద్దరూ మే ఒకళ్ళది, జూన్ ఒకళ్ళది, ఫుల్ హడావిడి ఉండేది. ఒక నెల అవగానే మళ్ళీ వాడి పుట్టినరోజు, ఇంకా పదేళ్ళు వచ్చేదాకా బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పిల్లలు పుట్టినరోజులు చేసుకునేవాళ్ళం. అసలు ఏమి రెస్టారెంట్స్ కానీ ఏమీ ఉండేవి కావు మా ఊళ్ళో. మేమే అందరు ఫ్రెండ్స్ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఈ బర్త్డే పార్టీలన్నీ అలాగే పిల్లల బర్త్డే పార్టీస్ అన్నీ లాగించాం. అప్పటికి ఇప్పటికీ పెద్దగా ఏం లేదు, ఒకటి రెండు ఏవో వచ్చాయి చిన్నవి. కానీ ఇంకా మాకు రెస్టారెంట్స్ కా మంచి కావాలంటే వన్ అవర్ వెళ్ళాలి. అప్పుడు అందరం ఇలాగే ఫ్రెండ్స్ అందరూ బాగా ఒకళ్ళ ఇంట్లో ఎవరి పిల్లల బర్త్డే అయినా మిగతా అందరం వెళ్ళి హెల్ప్ చేసి సాయంకాలం పెద్ద బర్త్డే పార్టీ చాలా హడావిడి హడావిడిగా జరిగిపోయేది. పదేళ్ళు వచ్చేదాకా అలా బర్త్డే పార్టీస్ చంపేస్తారు పిల్లలు, నా పుట్టినరోజు అని. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఇంకా పెద్ద పెద్ద ఫ్యామిలీ ఫ్యామిలీలను అన్ని పిలవడాలు అవన్నీ తగ్గుతాయి. వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు చూస్ చేసుకుంటారు. అలాగా అన్ని ఫేజులు దాటుకుని వచ్చాము. ఇవాళ ఏం కావాలో చెప్పమ్మా, ఏమ ఏం చేస్తానన్నా నాకేం వద్దు నాకేం వద్దు అంటే, ఏమి చేయకుండా ఎలా ఉంటాను పుట్టినరోజు అని చెప్పి. అసలైతే ఎప్పుడు పుట్టినరోజుకి పూర్ణం చేయడం అలవాటు, పూర్ణం బూర్లు అలాంటివి ఏవో ఒకటి చేయాలి, బొబ్బట్లు. సరే చూద్దాం సాయంకాలం లోపల చేయగలిగితే అని చెప్పి, ఇది బాగా వాడికి ఇష్టం కదా ముందు ఇది చేసేద్దాం అని చెప్పి. ఇదిగోనండి ఇలా కలుపుకోవాలి బాగాను. మా పిల్లలు పుట్టినరోజు అంటే నేను కూడా వాళ్ళ కోసం వాళ్ళతో పాటుగా కంపల్సరీగా నేను కూడా కొత్త డ్రెస్ కొనేసుకునేదాన్ని. వాళ్ళ పార్టీకి నేను కూడా కొత్త డ్రెస్ వేసుకోవాల్సిందే. అయితే అప్పుడు ఇండియా నుంచి తెచ్చుకుని ఉంచుకునే వాళ్ళం. ఇప్పుడు అన్నీ ఆన్లైన్ కొనడం వల్ల సైజులన్నీ మునిగిపోవడమే, నా డ్రెస్సులు ఏవి దొర సైజు దొరకట్లేదు. ఇంట్లో ఏదో ఒక టాప్ ఉంటే చిన్నది వేసేసుకున్నాను. మా అబ్బాయి బర్త్డే, మా పిల్లలు ఇద్దరు పుట్టినరోజులకి, వీలైతే మా ఆయన పుట్టినరోజుకి కూడా. నాలాగా పిచ్చిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారా ఉన్నారని అనుకుంటున్నాను.
పదండి, ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని పిండిలో ముంచుకుని పకోడీలాగా స్టవ్ వెలిగించుకుని నూనె వేడెక్కిన తర్వాత ఇవి ముంచుకుని ఇందులో వేసేయడం. డైరెక్ట్గా ఈ మూకుడు మొత్తం చూపించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నానండి. ఎందుకంటే ఇక్కడున్న ఈ ఏరియా వల్ల, ఆ కిచెన్ అలా ఉండడం వల్ల నాకు అస్సలు కుదరట్లేదు. ఈ పైన ఎక్కడ కెమెరా పెట్టలేను, ఇంకెక్కడ పెట్టలేను. అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది చూసే వాళ్ళకి కూడా అని తెలుసు. కోకోనట్ వాటర్ అండి ఇది. ఫస్ట్లో అస్సలు నచ్చేది కాదు. ఆ కొబ్బరి బొండం టేస్ట్ తలుచుకుని నాకు వద్దు నాకు వద్దు అనేదాన్ని. ఇప్పుడు చచ్చినట్టు. ఎండ గురించి మీకు చెప్తే ఏదో సామెత చెప్పినట్టు ఉంటుంది. ఆల్రెడీ మీకు ఎండలు బాగా మొదలైపోయాయి, ఎక్కువ అయిపోయాయని చెప్తున్నారు. మధ్య మధ్యలో ఎప్పుడైనా మబ్బులు అలా వచ్చి ఏ తుఫాను వస్తే కానీ వర్షాలు మనకి పడవు ఇండియాలో. మీకు ఇంకోటి తెలుసా అండి, నేను ఎప్పుడూ ఇక్కడ బయటకు వెళ్ళి సూర్యుడిని ప్రార్థిస్తాను, నువ్వు ఇండియా వెళ్ళకు, ఇటురా ఇటురా అని. ఇక్కడ మా చలికాలంలో ఇక్కడే ఉండు, అటు వెళ్ళకు అని. ఎండ ఎక్కువగా అలా మనకి అక్కడ ఉన్నట్టు ఫిఫ్టీలు ఫార్టీ ఎయిట్లు రాకపోయినా ఉన్న ఎండ గట్టిగా ఉంటుందండి. సూర్యకిరణాలు నిటారుగా పడతాయి ఇక్కడ, అందుకని చాలా గట్టిగా ఉంటుంది మేడం. ఇక నూనె కాగిపోయిందండి, నేను వేస్తున్నాను. ఇలా ఏ పువ్వుకి ఆ పువ్వు ఉంటే బాగుంటుంది అన్నమాట. మరీ పెద్దదైతే వేగదు. ఆ స్టెమ్ తోటి అడుగునున్న కాడతోటి వేస్తే అందంగా వస్తాయి. ఏదైనా మా అక్కతో అంటే కాజాలు నేర్చుకోవచ్చు కదా, చేయొచ్చు కదా అంటే మా అక్క ఎప్పుడు ఒకటే అంటుంది, మాకేం కర్మే అని. అన్ని ఇంట్రెస్ట్ ఉంటే చేయాలి కానీ లేకపోతే అన్నీ దొరికేస్తాయి కదా మీకు. ఇప్పుడు ఇది కావాలంటే గంట ప్రయాణం చేసి వెళ్ళాలి. అందుకోసం అన్నీ నేర్చుకోవాల్సి వచ్చిందన్నమాట ఈ పిల్లల కోసం. చాలామంది చేస్తూనే ఉండి ఉంటారేమో ఇప్పటికీ. అంటే అన్నీ దొరికినా కూడా కొంతమందికి ఇంట్లో చేయడం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఏదైనా కొత్త వస్తే ట్రై చేయాలని ఇంట్రెస్ట్లు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎక్కడున్నా దొరికినా దొరకపోయినా చేస్తారు. పిల్లాడి పుట్టినరోజు, వాడి వాడికి పుట్టినరోజు అంటే ఒక నెల రెండు నెలల ముందు నుంచి ప్రతిరోజు నెక్స్ట్ మంత్ వచ్చే పుట్టినరోజు గురించి, రెండు నెలల ముందు వచ్చే పుట్టినరోజు గురించి చెప్పి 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 చంపేసేవాడు అనమాట. అలాగే వాడు బాగా చిన్నప్పుడు, ఏంటి ఇన్ని కబుర్లు చెప్తున్నారు ఈవిడ, ఈ పిల్లాడికి ఎంత వయసు అనుకుంటారా? ఇప్పుడు మా అబ్బాయికి ట్వంటీ ఫైవ్ అండి. ఇవన్నీ వాడు చిన్నప్పుడు కబుర్లు. ఎంత చెప్పినా అలా చెప్పుకుంటూనే ఉండాలనిపిస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా చెప్తూనే ఉంటాం. ఇంత అంత హైపర్ కాదన్నమాట. సరే, వాడికి అందులో మనం మొదటి పిల్లలకైతే ఇంకా చాలా ఎక్కువ అటెన్షన్, వాళ్ళకి అన్నీ నేర్పించేయాలి, ఇంకా ప్రపంచంలో ఉన్న తెలివితేటలన్నీ వాళ్ళ బుర్రలోకి తోసిద్దాం అనే ప్రయత్నంలో ఉంటాం కదా. వాడికి అలాగే అన్నీ చెప్తుండేదాన్ని, నాకు గుర్తొచ్చినట్టు చెప్పిస్తుండేదాన్ని. అలా ఒకసారి ఇలాగే ప్రతిదీ బర్త్డే పార్టీతో ముడిపెట్టేవాడు అన్నమాట వాడు. చెప్పిన చుట్టూ తిరిగి వచ్చి బర్త్డే పార్టీ దగ్గరికి వస్తుందన్నమాట అది. బర్త్డే పార్టీలో అంత సరదా ఉండేది వాడికి. అయితే ఇవన్నీ పదేళ్ళు లోపల చిన్నప్పుడే, ఆ ఏడేళ్ళు ఎనిమిదేళ్ళప్పుడు అనమాట. ఒకసారి ఇలాగే ఈ గాంధీ గారు గురించో, మా మన ఇండియాలో గొప్ప వాళ్ళ గురించి ఏవో అన్ని రకరకాలుగా మాట. అవన్నీ చెప్తూ ఒకసారి అన్నాను, అసలు నీకు తెలుసా రేపు చేయాల్సిన పని ఈ రోజే చేయమన్నారు, అంటే అంత చురుగ్గా ఉండాలి మనం, నువ్వు రేపు ఏదైనా చేయాల్సిన పని ఉంటే అది ఇప్పుడు ఇవాళే చేసేయమన్నారు పెద్దవాళ్ళు అంటే, అవునా అయితే పద రేపు బర్త్డే పార్టీ ఉంది కదా ఇవాళ వెళ్ళిపోదాం అన్నాడు. అలా అన్నమాట. ఏం మాట్లాడినా చుట్టూ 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 తిరిగి వచ్చి బర్త్డే పార్టీ దగ్గర ఆగేది మాట. అంత ఇంట్రెస్ట్ ఉండేది ఇది పిల్లాడికి. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా వీళ్ళు, పదేళ్ళప్పటి నుంచి ఇంకా తగ్గించేస్తారన్నమాట. అంటే ఇక్కడ ట్రెండ్ చెప్తున్నాను. ఇంకా అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఏదో కొద్దిమంది ఫ్రెండ్స్ని పిలుచుకుంటారు. అలా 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 తగ్గిపోయి అసలు ఇంక పార్టీ మాకు వద్దనే పరిస్థితికి కూడా వచ్చేసారు. పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఎవరో ఒక ఒక ఫ్రెండ్ తోటి తిరుగుతారు అంతే. మరి మా పిల్లాడికి అంత పెద్ద బర్త్డే పార్టీ పిచ్చి రావడానికి కారణం ఎక్కడ, ఇక్కడే కదా ఉంటుంది. దాని మూలాలు మూలాలు ఇక్కడే ఉన్నాయి. ఎప్పుడు చెప్తుంటారు అన్నమాట మా అమ్మ వాళ్ళు. బాగా చిన్నప్పుడు నా పుట్టినరోజు అప్పుడు మా ఇంట్లో మా అమ్మగారేమో, నువ్వు ఎలిమెంటరీ స్కూల్లో చదివేదాన్ని, నువ్వు స్కూల్ నుంచి వచ్చేప్పుడు మీ నాలుగు గంటలకు స్కూల్ అయిపోతుంది కదా, వచ్చేప్పుడు పిల్లల్ని తీసుకురా, నీ బర్త్డే పార్టీలో వాళ్ళకి అన్నీ పెడదాం అని అని చెప్పింది అన్నమాట మా అమ్మ. బర్త్డే పార్టీలని కేక్ కటింగ్లు అవి అవి ఏం లేవండి, ఇలాగ పిల్లలకి ఏదైనా అందరికీ పెడదాం, నేను తయారు చేస్తాను కదా అందరికీ పెట్టచ్చు, నీవు ఫ్రెండ్స్ని తీసుకురా అని చెప్తే, చాలా పెద్ద హాల్ ఉండేది అప్పుడు. లోపల వంటింట్లో మా అమ్మగారు, మా ఇంట్లో ఏం చేసిన పిండి వంటలు మా అమ్మకి పక్కన ఒక ఫ్రెండ్ ఉండాల్సిందే, ఎప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ వచ్చి మా అమ్మకి హెల్ప్ చేసేవారు. వాళ్ళిద్దరు కలిపి వంటింట్లో ఎక్కడో లోపలికి ఉంది, అక్కడ జంతికలు అవన్నీ చేస్తున్నారు. నేనేమో తీసుకొచ్చేసి పిల్లలందరినీ హాల్లో హాల్లో ఉన్నారు అందరు పిల్లలు. ఒక స్టూల్ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఆ స్టూల్ మీద నేను కూర్చోపెట్టి ఇలా చుట్టూరు గోడవారుగా అలా మొత్తం అంతా కూర్చున్నారు. అమ్మ రా, అమ్మ రా, వచ్చేసారు మా ఫ్రెండ్స్, రా బయటకు వచ్చి చూడు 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 అంటే జంతికలు చేస్తున్న మా అమ్మ పిండి చేతితోటే, మా అమ్మ మా అమ్మ ఫ్రెండ్ అత్తయ్య గారు అనేవాళ్ళం, కామేశ్వర అత్తయ్య గారు, వాళ్ళిద్దరూ వచ్చారు. వచ్చి ఇలా పిండి చేతితోటి మా అమ్మ ఇలా హాల్లోకి వచ్చి చూసేప్పటికి వరుసగా ఒక ఇరవై మంది పిల్లలు, ఇరవై కన్నా ఎక్కువ, అమ్మ క్లాస్లో ఉన్న పిల్లలందరినీ తీసుకొచ్చేసారు అనమాట. తీసుకొచ్చేస్తే వాళ్ళు చూడాలి, ముందు షాకు, ఆ తర్వాత కోపం, ఆ తర్వాత ఏం చేసి ఎలా చేసి వీళ్ళకి పెట్టాలా అని వాళ్ళ ప్లానింగ్. అప్పుడు వంటింట్లోకి వెళ్ళి చేస్తే ఎన్ని జంతికలు చేశారు, అవన్నీ శుభ్రంగా ఇలాగా చిదిమేసి ఒక పాత పుస్తకం ఒకటి రఫ్ బుక్ లాంటిది ఉంటే ఒక బుక్ తెచ్చి మా అమ్మ అందరికీ ఒక్కొక్క పేపర్ అందరి చేతిలో ముందు ఒక్కొక్క పేపర్ పెట్టేసి ఈ చేసిన జంతికలన్నీ లైన్లో నిలబడి అందరికీ ఒక్కొక్కరు ఉంటుంది జంతికలు పెట్టేసింది అనమాట. అది చాలా ఏళ్ళు అలాగా ఇంట్లో అందరూ చెప్పుకుంటూనే ఉండేవారు అనమాట.
మా చుట్టాలతోటి అందరితో చెప్తుండేవారు. అందుకని ఆ బర్త్డే పిచ్చి నా దగ్గర నుంచి వాడికి అంటుకుంది. అలా మా పెద్దవాడి పుట్టినరోజు ఇదే రోజు మా ఫ్రెండ్ రాజ్యం వాళ్ళ కూతురు జానకి, తన పుట్టినరోజు కూడా May seventh. Hi Janaki, happy birthday to you. తను ఇప్పుడు దుబాయ్లో ఉంది. Have a wonderful day. అలాగే మా ఫ్రెండ్ శాంతి వాళ్ళ నాన్నగారు పుట్టినరోజు ఈరోజే. శాంతి ప్లీజ్ మీ నాన్నగారికి బర్త్డే విషెస్ మా ద్వారా మా నమస్కారాలు కూడా అందించు. ఇది మా అబ్బాయి పుట్టినరోజు స్టోరీ. విసుక్కుంటారు ఇప్పుడు ఇవన్నీ చెప్తుంటే, ఎందుకు ఇవన్నీ అని. వాళ్ళకేం తెలుసు, ఒకటే డైలాగ్ నాది, నువ్వు అమ్మవు కాదుగా అంటాను అంతే. నువ్వు అమ్మవైతే నీకు తెలుస్తుంది, నువ్వు అమ్మవ ఉన్నప్పుడు నీకు ఎప్పటికీ తెలియదు. మరి ట్రై చేయండి అర్థం చేసుకోవడానికి, అంతే. మీరేమంటారు? లైఫ్లో డ్రామా వద్దు డ్రామా వద్దు అని అందరినీ వెక్కిరిస్తాం కదండి, డ్రామాలు ఆపండి అని. డ్రామా లేకుండా లైఫ్ లేదండి, మన జీవితం అంతా డ్రామాయే. చెప్పరేంటి మన ఇదంతా ఒక నాటకం, ఆ భగవంతుడి పైనుంచి చూస్తూ ఉంటే జగన్నాటకం ఇదేది అంటారు కదా. సో లైఫ్లో డ్రామా కూడా కొంచెం ఉండాలండి, ఉంటేనే కొంచెం నవరసాలు ఉన్నట్టు లైఫ్లో కూడా చిన్న డ్రామా ఉండాలి. మరి వాళ్ళకి మా పిల్లలు అర్థం చేసుకున్నప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం డ్రామా డైలాగే చెప్పాలి. నువ్వు అమ్మవైతే నీకు డెఫినెట్గా దీని ఫీలింగ్ అర్థమవుతుంది, లేకపోతే నీకు తెలీదు, నీకు చేదస్తంగానో విసుగ్గానో చిరాగ్గానో అనిపిస్తాయి అని చెప్పడమే. మీరు కూడా ట్రై చేయండి, ఈసారి నుంచి మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా డ్రామాలు ఇవి అవి అంటే పట్టించుకోకండి. డ్రామాలు ఏంది ఎక్కడండి, హైలో పెట్టకండి, మీడియంలో పెట్టే వేగాలి, లేకపోతే లోపల కాలీఫ్లవర్ కుక్ అవ్వదు. బచ్చలి కూర కొంచెం ఆనపకాయ ఉంటే ఒక ఆనపకాయ, చిన్న ఆనపకాయ ముక్కలు, బచ్చలి కూర ఫ్రీజ్ చేసుకున్న బచ్చలి కూర, ఒక వంకాయ ఉంటే అన్నీ వేసేసి నిలవ తెచ్చుకునే మామిడికాయ ముక్కలు, అంటే ఉప్పులో వేసుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, ఆ నిలవ ముక్కలు. అంటే ఇవాళ నేను చింతపండు పులుసు వేయకుండా ఆ నిలవ ముక్కలతోటి పులుసు చేసుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్కి కొంచెం కా కావాల్సినవి ఏంటంటే ఉల్లిపాయలు వేయకపోయినా పర్వాలేదండి, మా వాళ్ళైతే అసలు వద్దు వద్దు అనేస్తారు, మాకు నచ్చదు అది వేయొద్దు అనేస్తారు. అంటే ఆ ఉల్లిపాయ ముక్కలు ఏవి తినరన్నమాట, అవి తీసేసి ఇమ్మంటారు. కానీ అది వేస్తే అది బాగా కొంచెం కొంచెమైనా గ్రేవీలా వస్తుంది అన్నమాట, లేకపోతే ఏ పో దేనికి అది డ్రైగా ఉంటాయి. అందుకని నేను సర్లే మీ వాళ్ళకి రాకపోయినా సరే వెయ్యాలని చెప్పి ఒక్క ఉల్లిపాయ వేస్తాను. దీంట్లో నూనె వేసుకోవాలి మనం. ఈ నూనె వేసేసుకోవచ్చు, ఇది ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి నూనె వేసుకుంటే తొందరగా కాగుతుంది కదా.
సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలు ఓ ఎన్ని ముక్కలు, ఒక ఉల్లిపాయ వేసేసాం. ఈ ఉల్లికాడలు ఇవి కూడా సన్నగా తరిగేసుకుని దీని మీద వేసేయడం. దీంట్లో మళ్ళీ కొంచెం కెచప్, సాయి సాస్ మళ్ళీ అన్నీ వేయాలి. కొంచెం పిండి టేస్ట్, పిండి కోసం వేసాము. ఇప్పుడు ఇది మొత్తం దాని చుట్టూ ఉండే గ్రేవీ అంతా పట్టుకోవడానికి కెచప్ అన్నమాట. ఈ కెచప్ కూడా ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళండి. కొంచెం పుల్ల పుల్లగా తగలాలనుకుంటే కొంచెం కెచప్ ఎక్కువ పడుతుంది. మొత్తం అన్నిటికీ కలిపి ఓ రెండు మూతలు సాయి సాస్, మళ్ళీ ఇప్పుడు కారం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ కెచప్ తోటి కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇది కొంచెం ఉడు మెత్తగా అయ్యేదాకా ఈ లోపల ఇంకో బ్యాచ్ ఇవి వేసేసుకుంటే ఇంకో బ్యాచ్ రెడీ అయిపోతుంది అన్నమాట. ఈ మధ్య అసలు వంట చేస్తూ కబుర్లు చెప్పి చాలా రోజులు అయిపోయింది కదండి. ఇంక వేరే పనుల్లో పడి నేను సరిగ్గా వంట అది చేసి చూపించలేదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, నా వంటలు చూసే వాళ్ళందరికీ నిజంగా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎన్నో ఉండగా మీరు తిరిగి ఇంకా నా నేను చేసే వంటలను చూడడం, కొంతమంది మేము కబుర్లు వింటున్నాం అంటున్నారు, అవి విన్ వింటున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. చేయని వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు చూపించే ప్రోత్సాహమే నాకు ఇంకా కొంచెం ఉత్సాహం కలిగి ఇంకా బాగా చేయాలనిపిస్తుంది. ఒక చెంచా నెయ్యి నూనె వేసుకోండి, జస్ట్ ఉడుకు పట్టడానికి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇంక ఇందులో వేసేస్తున్నాను. కొంచెం సిమ్లో పెట్టి ఈ వీటికి ఈ గోబీకి ఇవన్నీ ఈ గ్రేవీ అంతా అంటుకునేలాగా కదపండి. నేను ఇప్పుడు వేసిన దానికి ఇది సరిగ్గా సరిపోతుంది అన్నమాట. అయిపోయిందండి. ఇదిగోనండి, కళ్ళకి ఇంపుగా ఉంటే ఎంత అందమైన రంగు వచ్చిందో కెచప్ తోటి. అలా కళ్ళకి ఇంపు, నోటికి రుచి, పిల్లలందరూ ఇష్టపడే గోబీ మంచూరియా అండి. మళ్ళీ తొందరలోనే మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మేము ముందుంటాం. ఇంట్లో పూసిన ఈ ప్యూనీస్ అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఓ రెండు పువ్వులు ఇంటి ముందు ఉన్నాయి, ఓ రెండు తెచ్చుకుని ఈ వేజ్లో పెట్టుకున్నాను అనమాట. ఇది కూడా నాకు మా ఫ్రెండ్ దుర్గా గిఫ్ట్ ఇచ్చింది. ఆ మొక్కలు వాళ్ళు ఊరి నుంచి వెళ్ళిపోయి పన్నెండు సంవత్సరాలు అయింది, ఇప్పటికి కూడా అవి ప్రతి సంవత్సరం పూస్తూనే ఉన్నాయి. Thank you Durga.